అందరికీ నమస్కారం, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన ఛానల్లో చేపల పులుసు చూపిస్తా, చూసేయండి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తా, పులుసు చూపిస్తా, చూసేయండి. ఈజీ ప్రాసెస్లో. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక తగినంత నూనె పోసుకోవాలి. చేపల పులుసు కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ కొత్తిమీర పేస్ట్ చేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. వేసుకొని నూనెలనే ఫ్రై చేసుకోవాలి దీన్ని ఒక 2 నిమిషాలు. ఇట్లా గెలిపినప్పుడు నూనెలనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కారాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఫ్రై అయితే బాగుంటుంది ఇట్లా నూనెలో. ఇట్లా ఫ్రై అయింది కదా, ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఇప్పుడు ధనియాలు, మెంతులు, లవంగాలు, యాలకులు, చెక్క మూడు వేయించుకొని మిక్సీ పెట్టి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి. ఇంకేం వేసుకోవద్దు, ఇదే సరిపోతుంది. చిక్కగా అవుతుంది అదే. కలుపుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అట్లా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు చేపలు అనేది వేసుకోవాలి మనము. మంచి ఇట్లా ఫ్రీగా ఉన్న గిన్నెలో వేసుకోండి ఎప్పుడైనా సరే. చేపల పులుసు మంచి కుక్ అయితే పులుసు కూడా బాగుంటుంది. కదిలియకూడదు కాబట్టి ఇట్లా ఫ్రీగా ఉన్న గిన్నెలో వేసుకోండి. అన్నీ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చేపలు అనేది ఒక 2 నిమిషాలనే ఉడికిపోతాయి.
ఇట్లా ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. అంతే, సింపుల్ సింపుల్ ప్రాసెస్లో చేపల పులుసు. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.